అసలే నవరాత్రులు, ఇంట్లో పూజలతో బిజీ బిజీగా ఉంటాము. పూరీలు కావాలంట, పూరీలు అయితే వేసిన ప్రతి పూరి పొంగాలంట, పూరీలోకి పూరీ కర్రీ కావాలంట. ఎన్ని ఆర్డర్స్ కదండి. ఇలా ఆర్డర్లు వేసేవాళ్ళు కొంచెమైనా సాయం చేస్తారా? చెయ్యరు. మనం ఏమన్నా అన్నా అది చినికి చినికి గాలివానయ్యి అది మన నెత్తి మీద పడుతుంది కదా. అందుకే మెదలుకోకుండా ఇలా పూరీల కోసం పూరీ పిండిని కలిపేశాను. పూరీలు క్రిస్పీగా వేసిన ప్రతి పూరి పొంగాలి అంటే ఈ టిప్స్తో ట్రై చేయండి. ముందుగా గోధుమ పిండి 2 కప్పుల వరకు తీసుకొని అందులో షుగర్ వచ్చేసి 1 టీ స్పూను, సాల్ట్ వచ్చి 1 టీ స్పూను, ఆయిల్ వచ్చి 1 టీ స్పూను వేసుకొని ఇందులోనే ఒక అరకప్పు వరకు ఉప్మా రవ్వ కూడా వేసుకొని బాగా కలిపేసి, ఇదిగోండి ఇలా స్మూత్గా ఉండాలి పిండి అనేది. ఇలా కలిపేసి ఒక 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత చిన్న చిన్న పూరీల కింద ఇలా ఉండలు చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఫ్లోర్ పైన కానీ ఇలా చపాతీ పీట మీద కానీ పిండి వేసుకొని చపాతీ కర్రతో స్లోగా ఇలా ఒత్తేయండి. మరీ మందంగా కాదు, మరీ పలచగా కాకుండా ఇలా ఉండాలండి. ఈ మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒక్కొక్క పూరీని ఇలా వేసి పూరీని టచ్ చేయకోకుండా కాగిన ఆయిల్ని దానిపైన వేసుకుంటూ ఇలా పూరీలు అనేవి ఒక్కొక్కటిగా పొంగించండి. వేసిన ప్రతి పూరి పొంగుతుంది, చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. అలాగే మీకు పూరి కర్రీ కావాలంటే వీడియో లింక్ అనేది ఇస్తాను, చూసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.